INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆషాఢ పౌర్ణమి రోజున ఆది గురువు భగవాన్ వేదవ్యాస మహర్షి జన్మదినం సందర్భంగా గురు పౌర్ణమి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా పలు ఆశ్రమాల్లో, పీఠాల్లో, దేవాలయాల్లో ఘనంగా జరిగాయి. ఈ క్రమంలోనే అపర వాల్మీకి ప్రియ శిష్యుడు స్వామి రామానంద పరమహంసలు స్థాపించిన విజయనగరం జిల్లా కామనవలస శ్రీ స్వామి రామానంద యోగ జ్ఞాన ఆశ్రమంలో ఆశ్రమ పీఠాధిపతి శ్రీ అంతర్ముఖానందుల వారి ఆదేశానుసారం ఆశ్రమంలో శిష్యులు శ్రీ వేదవ్యాసుల వారి జయంతి కడు వైభవంగా నిర్వహించారు. శ్రీ గురూజీ సుపుత్రుడు శివ దంపతుల ఆధ్వర్యంలో స్వామీజీ సమాధి మందిరంలోనూ ఇటు పీఠంలోనూ గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వేదవ్యాస సహస్రం, శ్రీ గురుగీత, సద్గురు పాదుకాస్తవం వంటి స్తోత్రాలు పఠించారు శిష్యులందరూ. ఈ కార్యక్రమంలో హరగోపాల్, లక్ష్మణరావు, సుబ్రహ్మణ్యం, చక్రవర్తి, భాస్కర్, సోమేశ్వరరావు, జగ్గారావు దంపతులతో పాటు హైదరాబాద్, విజయవాడ, శ్రీకాకుళం, విజయనగరం, సాలూరు నుంచి శిష్యులు పాల్గొన్నారు.
నమః మహాభాగ్య నమః ఉభయాత్మికారూప శివకాయ నమః. ఓం అంగీరసీం నామ అసర సంహితాయాం అధ్యాపిత సుమత్వే నమః. ఓం సర్వసతి ప్రతిపాదిత సాక్షాత్ నారాయణ నమః. సర్వదైవేద నిష్ఠాయ నమః. ఉత్తరమీమాంస దర్శే నమః. ఆత్మజ్ఞానేనైవ మోక్షమాప్నోతి బోధకాయ నమః. త్రిశూలకర్తే నమః. కర్మఫల ప్రభావ సంపాదకాని కేటస్య కేటత్వాపనయన దక్షాయ నమః. తదనంతర ప్రజన్మే స్త్రీయాగ్రహవాప్త పూర్వజన్మ జానోత్కేటాయ నమః. గాఢ నమః. అవాప్తిక వారాణసి పురాయ నమః. కాశీపురస్థ మైత్రేయ దత్తాయ సోషాయ నమః. అన్నదాత మహిమ ప్రభోత మైత్రాయ నమః. అవిరళ వివేక న్యాయనుతాయ నమః. కుమారస్వామి శిక్షాయ నమః. బ్రహ్మహత్య సమదోష పరిజ్ఞాన విదిత శాంతనమాయ నమః. ఫ్యానపాఖ్యానాన్ని కర్ణిత భరతశాన సుస్థిత నారాయణమునయ నమః. సనాతన ధర్మ పునఃప్రతిష్టార్థే నమః. బ్రహ్మవంశాం సోమాయ నమః. శృతిమాత్ర సమాయత శక్తి పార్శ్వాయ నమః. విచిత్ర వీర్య మరణాదోత్పన్న కురుకుల సంశయ కారణ సంశయ నమః. కురువంశ వివర్ధన సంప్రాప్తి మాతృ పాలకాయ నమః. వరుణనదీనంతర ప్రాప్తే నమః. అగమక్షాళ మహాతపస్సులాయ నమః. నిరస్ప్రసిదాయ నమః. ఓం ధర్మ నిష్ఠాగరిష్టాయ నమః. అంబికాసుతి గర్భే నాగవిత బలసంపూర్ణ పుత్ర ప్రదాతే నమః. అంబికాకృత దోషాధ్యాత్య పుత్ర ప్రాప్తి గదాదాగురిత పశ్చిమచ్చే నమః. రాజార్య పుత్రార్థం అంబాలికాయాం మహాతేజం సుదాతే నమః. మాతృభయ విపరీత దోషాది వివర్ణ సోసంప్రాప్తి వృత్తాంతోషోక్త మాతృదేవే నమః. విచిత్రవీర్య భగవతి గర్భే సకల నీతి విశాల పుత్రప్రదాతే నమః. స్వీయాంగ్రహ జనిత ధృతరాష్ట్ర పాండు విదురేభ్యో దేవర్ధిత భరతవంశాయ మాతృలోకప్రకాయ నమః. ఓం త్రీణి మాతృదేవే నమః. తోషితాంతరమాయ నమః. దేవకృష్ణ జయస్వామి నమః. ఆదిత్య నమః. అనిదిత్య నమః. అనంతకమనయ నమః. ఊర్ధ్వరేతే నమః. సర్వత్ర స్వతంత్రాయ నమః. దీనజన పావన తత్పాయ నమః. శివజని స్మరణార్థాయ నమః. ఓం సమాయ ధృతరాష్ట్ర సమేత మాతృపార్శ్వాయ నమః. ఓం మాతృశోక సందృష్టాయ నమః. తాడిచోదరి గాంధారి శోక ప్రశమకాయ నమః. ధృతరాష్ట్ర వంశ సంరక్షణ ఉద్యుక్త మానసాయ నమః. గాంధారి గర్భ వినిర్ముక్తి పిండ విభాజకాయ నమః. విభజిత పిండ శకలాయ నమః. ఏకోత్తర కృత కుండేషు సంరక్షాయ నమః. ఆయుర్వేదే నమః. ప్రథమకుండే ప్రవేశు కలిపు సందృష్టాయ నమః. రక్షిత వితకుండేభ్యో ఏకోత్తర శతసుతోత్పన్న సందృష్టాయ నమః. పుత్రలాభ దోషాయ నమః. ధృతరాష్ట్రాయ నమః. ఔషధీశాయ నమః. దోష మాతృకాయ నమః. ఉజ్జద్దివాక రుక్మిణి జటాధరాయ నమః. గౌరవ పితామహాయ నమః. మాంగళ్య.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.